నమస్తే, welcome to four sides T V news twilight. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్లో headlines చూద్దాం. ఎయిర్పోర్ట్కు నిధులు, వరంగల్ వాసుల సంబరాలు. ప్రజా సమస్యలు గాలికి, నిధులు జేబులోకి. మద్దతు ధరకు పత్తి కొనుగోలు చేయాలని డిమాండ్, అధికారుల ఘెరావ్. రామ్ గోపాల్ వర్మకు ఏపీ హైకోర్టులో చుక్కెదురు, విచారణకు హాజరు కావాలంటూ నోటీసులు. వరంగల్ ఎయిర్పోర్టుకు నిధులు కేటాయిస్తూ జీవో విడుదల చేసినందుకు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. వరంగల్ నగర ప్రజలు ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న మామునూరు ఎయిర్పోర్టుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు వందల ఐదు కోట్ల రూపాయల నిధులు కేటాయిస్తూ జీవో చేసినందుకు ఈ కార్యక్రమం నిర్వహించారు. ఎంపీలు వరంగల్ నగరంలో ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేయటంలో భూ నిర్వాసితులకు, భూములు కోల్పోతున్న రైతులకు భూసేకరణ కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రెండు వందల ఐదు కోట్ల రూపాయల నిధులు కేటాయిస్తూ జీవో విడుదల చేశారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
వరంగల్ అతిపెద్ద నగరమైనటువంటి వరంగల్కు, వరంగల్ ప్రజలకు చిరకాల కోరిక నెరవేరిందని చెప్పుకోవచ్చు. ఇదైతే వరంగల్ ఎయిర్పోర్టుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం రెండు వందల ఐదు కోట్ల నిధులను కేటాయించడం జరిగింది. దీనికి పాటు స్థానిక ఎమ్మెల్యే వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు ఉన్నారు. ఆయనతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ యొక్క ఎయిర్పోర్టు మీ ఆయంలో ఇక్కడ ఎయిర్పోర్టు జరుగుతుంది, ఎలా అనిపిస్తుంది సార్?
చాలా చాలా సంతోషంగా ఉంది. మా గ్రామ ప్ర మా నా కాన్స్టిట్యున్సీ ప్రజలు, వరంగల్ నగరవాసులు ఎన్ని రోజులు ఎదురు చూసిండ్రో. తిరుపతికి పోవాలన్నా కూడా హైదరాబాద్ పోయి మనం ఫ్లైట్ ఎక్కేది, ఢిల్లీ పోవాలన్నా కూడా తిరు హైదరాబాద్ పోయి ఫ్లైట్ ఎక్కేది, మద్రాసుకు. ఎందుకంటే మన పిల్లలు చాలామంది చెన్నైలో పనిచేస్తున్నారు, చెన్నైలో చేస్తున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, చదువుకుంటున్నారు. ఎవరు పోవాలన్నా కూడా హైదరాబాద్లో ఎక్కాలి, రెండు మూడు గంటలు ప్రయాణం చేసి రావాలి. అలాంటి ఇంత నగరం సెంటర్లో ఉన్న ఇంత మంచి ఎయిర్పోర్ట్ను అభివృద్ధి చేసే దిశలో పదేళ్ళ ప్రభుత్వం ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం కానివ్వండి, ఎవరు కూడా దాన్ని మాటకే ఉంటే ఇచ్చింది తప్ప దాన్ని సక్సెస్ చేయలేదు. ఈరోజు మా కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇచ్చింది. నేను ఇక్కడ పింఛన్పూర్లో నా టికెట్ గెలుపు కోసం అన్నగారు వచ్చినప్పుడు మాట ఇచ్చిండు. మేము అడిగిన ప్రజలందరూ కూడా ఎయిర్పోర్ట్ కావాలి మాకంటే ఆ ఎయిర్పోర్ట్ వచ్చింది. ఇవాళ రెండు వేల ఐదు వందల రెండు టూ not five క్రోర్స్తోని ఇచ్చిన తక్షణమే డిపిఆర్ తయారు చేయమన్నారు. సో త్వరలోనే పనులు ప్రారంభమవుతాయి.
ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వరంగల్ను రెండవ రాజధానిగా చేస్తామని చెప్పారు. అతను ఇంకోటి, గతంలో గత ప్రభుత్వం చేస్తామని చేయలేదు. మీరు దీన్ని ఎట్లా చూస్తారు?
రెండో రాజధానిగా కాదు, రెండో నగరంగా, హైదరాబాద్ తర్వాత పెద్ద నగరం వరంగల్ జిల్లా. ఎడ్యుకేషన్ కానివ్వండి, ఇన్స్టిట్యూషన్స్ కానివ్వండి, ఏ దానికి తీసుకున్నా కూడా నగర ఈ నగరం చాలా డెవలప్మెంట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే సిమిలర్గా హైదరాబాద్లో ఉన్న ఏదైతే క్లైమేట్ ఉంటుందో అది కూడా వరంగల్ ఉంటుంది కాబట్టి దీన్ని రెండో నగరంగా అభివృద్ధి చేద్దామనే, ఇది కూడా ట్రై సిటీస్ ఉంటాయి, మూడు సిటీలు ఉంటాయి మనకు, హన్మకొండ, కాజీపేట, వరంగల్ కలిసి. మనకు ఎట్లయితే రంగారెడ్డి, సికింద్రాబాద్, హైదరాబాద్ ఎట్లున్నదో సిమిలర్ సిటీ ఇది మనకు ఇక్కడ ఉంది కాబట్టి ఇది చాలా స్పీడ్గా డెవలప్ అయ్యే ఛాన్సెస్ ఉన్నది. కాబట్టి అన్న సీఎం గారు, గౌరవ ముఖ్యమంత్రి ఏమన్నారంటే దీన్ని రెండో నగరంగా అభివృద్ధి చెంది తీసే దిశగా తీసుకొద్దాం, ఒక హబ్గా తయారు చేద్దామని మాట ఇచ్చారు. అదే దిశలో ఫస్ట్ మనకు ఎయిర్పోర్ట్, ఎందుకంటే డెవలప్మెంట్ కావాలంటే మనకు ఏం కావాలి, రోడ్స్ కావాలి, ఎయిర్పోర్ట్ కావాలి, రైల్వే కావాలి, ఇవన్నీ వసతులు ఉన్నాయి కాబట్టి త్వరలోనే ఇది శాంక్షన్ అయింది, పనులు స్టార్ట్ అవుతాయి.
ఎయిర్పోర్ట్ సంబంధించిన భూ నిర్వాసితులు వాళ్లకు మీరు ఎలాంటి రియంబర్స్మెంట్ చెల్లించబోతున్నారు? వాళ్లకు రైతులు మేము ఇవ్వము అని అంటున్నారు, వారు దీనికి ఏమంటారు?
రైతులు ఇవ్వమని లేదు, మాకు తగిన న్యాయం చేయండి. సురేఖమ్మ గారి ఆధ్వర్యంలో మా మినిస్టర్ గారు మీటింగ్ చేశారు. అందరం ఎమ్మెల్యేలు అందరం కూర్చొని మాట్లాడినప్పుడు మాకు అన్యాయం జరగకుండా చూడాలి అంటే హండ్రెడ్ పర్సెంట్ అన్యాయం జరగకుండా మిమ్మల్ని ఆదుకుంటామంటేనే వాళ్ళు అగ్రి అయినరు. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి న్యాయం చేస్తున్నారు.
ఎయిర్పోర్టు ఎప్పటి వరకు అందుబాటులోకి మనకు ప్రజలకు అందుబాటులోకి వస్తుంది?
బహుశా ఒక వన్ ఇయర్ వేసుకుందాం, ఎందుకంటే చాలా డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరగాలి, రన్వే కావాలి మనకు. రన్వే అయితే ఫస్ట్ రన్వేనే ఇంపార్టెంట్. సో ఆ యొక్క ఏదైతే ల్యాండ్స్ ఉన్నాయో ఆ ల్యాండ్స్ తీసుకొని ఒక దానికి డిపిఆర్ తయారవుతుంది కాబట్టి బహుశా one year target December, next December కల్లా రావాలి. ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఏం కోరుకుంటున్నారు, దీన్ని ఇందిరమ్మ పేరు పెట్టాలి, ఇందిరమ్మ రాజ్యం మనం పరిప ప్రజాపాలన చేస్తున్నాం కాబట్టి ఇందిరమ్మ ఎయిర్పోర్ట్గా పెట్టాలని వాళ్ళ కోరిక. So thank you.
ఏదైతే భూ నిర్వాసితులకు న్యాయం కల్ చేస్తామో వాళ్ళకు తగిన పారితోషికం అంటే వాళ్ళకు నష్టం పరిహారం చెల్లిస్తామని చెప్తున్నారు. ఒక వన్ ఇయర్ ఒక సంవత్సరంలోనే ఈ ఎయిర్పోర్టు అందుబాటులోకి వస్తుంది. ఈ యొక్క ఎయిర్పోర్ట్ను శాంక్షన్ వల్ల రాష్ట్ర ప్రభుత్వం రెండు వందల ఐదు కోట్ల నిధులను కేటాయించడం వల్ల మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఇలాంటి ముఖ్యమంత్రి, మేము కష్టపడే ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ హయాంలో జరగడం మాకెంతో సంతోషంగా ఉందని చెప్పి వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు తెలుపుతున్నారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ బాలుతో శ్రీనివాస్, four sides TV, Warangal నుండి.
గుంటూరు జిల్లా తాడికొండ మండలం పొన్నెకల్లు గ్రామంలో జిల్లా పరిషత్ హైస్కూల్లో తొమ్మిదవ తరగతి చదువుతున్న సమీర్ అనే విద్యార్థి స్నేహితులతో కలిసి ఆటలాడుకుంటుండగా నీటి గుంటలో పడి గత నెల ఇరవై నాలుగవ తేదీన మృతి చెందాడు. ఈ ఘటనపై తోటి విద్యార్థులే తమ పిల్లగాడిని నీటి కుంటలో తోసి చంపేశారని మృతుడి తరపు బంధువులు ఆరోపించారు. దీంతో తాడికొండ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి పోలీసులు విచారణ చేపట్టారు. ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఈ ఘటనతో డిప్యూటీ డీఈఓ వెంకటేశ్వరరావు సోమవారం పొన్నెకల్లు గ్రామాల్లోని జిల్లా పరిషత్ పాఠశాలను సందర్శించి ఉపాధ్యాయులతో విద్యార్థులతో స్టేట్మెంట్లు రికార్డ్ చేశారు. డిప్యూటీ డీఈఓ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ తాము రికార్డ్ చేసిన సమాచారాన్ని జిల్లా విద్యాశాఖ అధికారికి అందజేస్తామని, వారు కేసు ఆధారంగా చర్యలు తీసుకుంటారని మీడియాకు చెప్పారు.
మేడం గారు కనుక మేడం గారిని అడిగితే తెలిసింది.
ఇక్కడ ఉపాధ్యాయులు కానీ లేకపోతే పిల్లలు కానీ ఏం చెప్పారు సార్ కంప్లైంట్ మీకు?
దాంట్లో క్లియర్గా రాసి ఇచ్చారు వాళ్ళు, ఏమేమి కావాలని ఏంటనేది రాసిచ్చారు.
వంద మంది పర్యవేక్షణలో ఆ బాడీని బయటికి తీయటానికి కానీ గ్రామ పెద్దలు అందరూ ఉన్నారు, గ్రామస్తులు అందరూ ఉన్నారు. ఇంతమంది సమక్షంలో జరిగిందని ఆ విధంగా గ్రామస్తుల మీద కూడా ఈ రోజున ఒక తప్పుడు వార్త రాసి ఈరోజు మమ్మల్ని కూడా బాధ పెట్టే విధంగా, ఇబ్బంది పెట్టే, స్కూల్ పరువు తీసే విధంగా ఉన్నటువంటి వార్త అది. దాన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. అలాంటి వార్తలు ఎంక్వైరీ చేసుకొని రాయాలి, అంతేగాని తప్పుడు వార్తలు రాసి ఇట్లా ప్రజలకు ఏదో ఏదో అనుమానాలు కలిగించే విధంగా రాయటం అనేది తప్పని తెలుసుకుంటూ ప్రజలకి మరి కొన్ని కళ్ళు ఇంత స్కూల్ మీద ఇంత అభాండం వేసి ఒక స్కూల్ని ఇలా రాష్ట్రం మొత్తం కూడా ఏదో జరిగింది ఏదో జరిగిందని అనుకునే పరిస్థితిని తీసుకొచ్చినటువంటి అతను ఆ వార్తను మేము ఖండిస్తా ఉన్నాం. జరిగిన వాస్తవం ఇది. ఒక గ్రామస్తుడిగా ఈ స్కూల్కి మరి స్కూల్ బాధ్యత కూడా చూసుకోవాల్సిన బాధ్యతగా మేము కూడా వాళ్ళకి అండగా, మరి పెద్దలుగా మనం అండగా లేనప్పుడు వాళ్ళు పిల్లలకి వాళ్ళ మద్దతు ఉండదు కాబట్టి వాళ్ళు వాళ్ళు కూడా భయపడతారు కాబట్టి మేము కూడా మరి ఇలాంటి సిచ్యువేషన్లో మేము కూడా వాళ్ళకి అండగా ఉండి వాళ్ళకి మద్దతుగా మరి ఫస్ట్ నుంచి జరిగిన విషయం అంతా మాకు తెలుసు కాబట్టి వాళ్ళకి ఈ రోజు మేము అండగా ఉంటున్నాం. జరిగింది మాత్రం పొరపాటు జరిగింది, అనుకోని సంఘటన జరిగింది, అనుకోని
బాడీ ఎన్ని గంటలు దొరికింది ఇప్పుడు?
బాడీ పదకొండున్నర ఏమవుతుందండి, రాత్రి పదకొండున్నరకి బాడీ తీశారు. అప్పటి వరకు హెచ్ఎం గారు వాళ్ళ హస్బెండ్ వాళ్ళందరూ కూడా ఉన్నారు, గ్రామస్తులు యాభై వంద మంది అక్కడ ఉన్నారు. అందరి పర్యవేక్షణలో జరిగింది, అందరికీ తెలుసు, ఇదేం సీక్రెట్గా చేసింది కాదు. గ్రామస్తులను అదే ఎంక్వైరీ చేసుకున్నా కానీ విషయం చెప్తారు కాబట్టి పొరపాటున జరిగింది, అనుకోని సంఘటన ఇది, ఎవరు కావాలని చేసింది కాదు, తప్పు కాదు, పొరపాటున జరిగిన ఇష్యూ కాబట్టి దీన్ని ఎంత పెద్ద చేయటం కరెక్ట్ కాదేమోనని నా భావన.
చైర్మన్ని. గత నెల ఇరవై నాలుగో తారీఖున సాయంకాల సమయంలో మన స్కూల్ విద్యార్థులు నాలుగు గంటల సమయంలో ఈతకెళ్లారని తెలిసింది. ఆ ఈతకెళ్ళిన సమయంలో ఒక బాలుడు మరి అకస్మాత్తుగా నీళ్ళలో పడి చనిపోవడం జరిగిందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది గ్రామ ప్రజల నుంచి. వెంటనే మేము హెచ్ఎం గారికి తెలియపరచడం జరిగింది. మేడం గారు ఆరు గంటలకు వచ్చారు గుంటూరు నుంచి. మేము కూడా ఆ ప్రాంతంలో నేల బావి దగ్గరికి, అంటే వ్యవసాయ బావి దగ్గరికి వెళ్ళాము. వెళ్ళి అక్కడే దాదాపు పదిన్నర పదకొండు దాకా అక్కడ ఉన్నాము. ఆ బాలుడిని గ్రామస్తుల సహాయంతో మరి మోటార్లు పెట్టి నీళ్లు తోడి మరి ఆ బాలుడిని బయటకు తీసడం జరిగింది. మరి ఫైర్ సిబ్బంది కూడా వచ్చారు, కానిస్టేబుల్ వచ్చారు. ఫైర్ సిబ్బంది కూడా వాళ్ళు ఫస్ట్ ప్రయత్నం చేశారు. వాళ్ళ వల్ల కాకపోతే గ్రామస్తులందరూ కలిసి మరి మోటార్లు తీసుకొచ్చి ఆ నీళ్ళని తోడి ఆ బాలుడిని బయటకు తీసడం జరిగింది. ఇది యథార్థమైనది.
ఇప్పుడు బాడీ పోస్ట్ మార్టం కానీ తీసుకెళ్ళాము.
పోస్ట్ మార్టం మేము అడిగాము చేయమంటే వాళ్ళు ఏమన్నారంటే తెల్లవారు శుక్రవారము మాకు ఏమొద్దు అని వాళ్ళు తీసుకెళ్ళారు. బాడీ ఇంటికి కర్లపూడి తీసుకెళ్ళారు, ఇక్కడ కాదు కర్లపూడి తీసుకెళ్ళారు. అది వాళ్ళ నాయనమ్మ గారు కానీ వాళ్ళ చుట్టాలు కానీ వాళ్ళ బంధువులు కానీ మాకేం అవసరం లేదయ్యా, ఏదో మా కర్మ కొద్దీ జరిగింది, ఈ పిల్లోడిని పోస్ట్ మార్టం మేము పంపేము అని ఆ పిల్లోడు స్వగ్రామం కర్లపూడి అక్కడికి తీసుకెళ్ళారు.
పోలీసులు కేసు ఏమైనా నమోదు చేశారు?
వాళ్ళు నమ్మసి వచ్చారు, కంప్లైంట్ రాసుకున్నారు లేదా మనకు.
అల్లూరి సీతారామరాజు జిల్లా జీమాడుగులు మండల కేంద్రంలో కేజీబీవీ విద్యార్థుల జుట్టు కత్తిరింపుపై తల్లిదండ్రులు పాఠశాల ఎదుట ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆందోళన చేపట్టారు. తల్లిదండ్రులకు మద్దతుగా ఎస్ఎఫ్ఐ నిలిచింది. విద్యార్థులకు న్యాయం జరిగేంత వరకు కదిలేది లేదని స్కూలు ముందు బైఠాయించి తక్షణమే కేజీబీవీ స్పెషల్ ఆఫీసర్ ప్రసన్నను విధుల నుండి తొలగించాలని ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేసింది. పాడేరు ఎమ్మెల్యే ఆధ్వర్యంలో జిల్లా విద్యాశాఖ అధికారి విచారణ చేపట్టారు. స్పెషల్ ఆఫీసర్ తన వివరణ ఇస్తూ పిల్లలలో క్రమశిక్షణ కోసమే అలా చేశానని, వేరే ఉద్దేశం లేదని కన్నీళ్ల పర్యంతమయ్యారు.
లాస్ట్ టైం కూడా చెప్పానా? మనం చాలా పెద్దగా అన్ని వీడియోస్ తీసి అన్ని పంపించాం. ఇప్పుడు మళ్ళీ సార్ సమక్షంలో మీకు ఏ సమస్యలున్నా అన్నీ చెప్పండి.
మాకు ఏది సరిగా సరిపోదు సార్. వాటర్ విషయంలో మాకు చాలా ప్రాబ్లం ఉంటుంది సార్.
సరే, ఓకే.
దాక్కున్నారంటే చంపేస్తాం అనేసి అన్నారు సార్. భయం వేసి అందరు అలా వచ్చి కట్ చేయించుకున్నారు సార్. కొద్ది మేడం హెయిర్ కట్ చేసి.
డియో గారు ఇప్పుడు లేదంటే ఇష్యూ చేస్తాను. నేను నేను ఒకటే చెప్తున్నా, ఇరవై మూడు మంది పిల్లలు సార్.
అనకాపల్లి తుమ్మపాల మేజర్ పంచాయతీ కార్యాలయాన్ని మహిళలు ముట్టడించారు. అధికారులు ప్రజా సమస్యలు గాలికి వదిలేశారని ఆక్రోశం వెళ్లగక్కారు. పంచాయతీ గ్రామాల్లో సమస్యలు పక్కన పెట్టి ద్వంద్వ వైఖరి అవలంబిస్తున్న అధికారులు, నాయకుల పనితీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మేజర్ పంచాయతీలో పలు వార్డులలో శానిటేషన్ కాల్వలు, మంచినీటి కొళాయిలు సౌకర్యం కల్పించలేదని సుమారు వంద మంది మహిళలు పంచాయతీ సచివాలయాన్ని ముట్టడించారు. వైసీపీ ప్రభుత్వం పాలనలో పంచాయతీకి నిధులు మంజూరైనా ఇప్పటికీ పంచాయతీ సమస్యలు పరిష్కరించలేదని సెక్రటరీని నిలదీయగా దురుసు సమాధానం చెప్పడంతో గ్రామస్తులు ఆగ్రహించారు. పంచాయతీకి విడుదలైన నిధులు పంచాయతీ అభివృద్ధికి ఉపయోగించకుండా సొంత ప్రయోజనాల కోసం దారి మళ్లించి నిధులు దుర్వినియోగం చేశారన్నారు. నాయకులు గత పాలన మాదిరిగా ప్రభుత్వం మారినా అదే తీరు కొనసాగిస్తున్నారని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సమస్యలపై స్పందించిన ఎంపీటీసీ, సర్పంచ్, సెక్రటరీ తీరుపై మండిపడ్డారు. పంచాయతీలో సమస్యలు త్వరితగతిన పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు.
జనానికి ఇమ్మన్నప్పుడు జనానికి ఇవ్వాలి కదా, ఏం చేసుకుంటారు దాచుకొని? ఇలాంటివన్నీ కూడా ఈ మీడియాలో మేము ఎందుకు మాట్లాడుతున్నాం అంటే దీనివల్ల మమ్మల్ని ఏదైనా మంచి చేస్తారని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం.
నిధులు లేవంటున్నారండి, నిధులు లేవంటున్నారు కాబట్టి ఈ టైంలోనన్నా ఆ ప్రెసిడెంట్ గారిని రాజీనామా చేసేయమనండి, సెక్రటరీని ఉద్యోగంలో తొలగిపోమనండి. ఈ ఇప్పుడున్న పిల్లల చేత మేము చేయించుకుంటామండి. ఇది జరిగింది. మరి ఎందుకంటే మేము ఇంకేం చెప్పలేమండి, బాధపడడం తప్ప మేమేం చెప్పలేకపోతున్నాం. దీని గురించి ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకుంటుందో ఆ బాబులకు మేము నమస్కారం పెట్టి చెప్తున్నామండి. మాకు మా వీధికి మా ఊరికి న్యాయం చేయమని వేడుకుంటున్నాం.
ఐదు సంవత్సరాలు ఇప్పుడు వస్తున్నాం, ప్రెసిడెంట్ గారి దగ్గరకు వస్తున్నాం, రెండు అంటున్నాం, వస్తున్నారు, ఆయన చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. కనీసం బ్లీచింగ్ కానీ ఏ జల్లడం కానీ చేయడం లేదు. మేము చచ్చిపోతున్నాం బాబు. ఇంటింటి పొలాలు కూడా మాకు ఏ లేదు, ఒక చెత్త బొట్టల్లో మాకు ఏది లేదు బాబు. ఎందుకు బాబు ఈ ప్రభుత్వం మాకు అది? మాకు ఎందుకు ఐదు సంవత్సరాలు?
కొత్తపేట వీధి మాది. కాలువలు వాటర్ పోవట్లేదు. మా పిల్ల ఇరవై సంవత్సరాలు పెట్టి కాలువలు కడతా అంటున్నారు కానీ కట్టట్లేదు. ఏ ఎలక్షన్లకు వచ్చినా సరే కడతాం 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 అంటున్నారు, కట్టట్లేదు. ఎంత డబ్బు వచ్చినా తినేస్తున్నారు మయ్యాన్ని ఉన్న వాళ్ళే. మేము వచ్చి పంచాయతీ కడిగితే మీ కాలువలు కట్టేసామమ్మా అని బిల్లు చూపెడుతున్నారు. అంటే ఎవరు కట్టి ఎవరు కట్టారు, ఎవరు కట్టలేరట్టు డబ్బులైనా తినేస్తున్నారు. అది దోమలు, చిన్నపిల్లలతో ఉంటున్నాం. ఆ ఎలక్షన్లకు వచ్చినప్పుడు మీరు ఓట్లు వేయండి, మేము గెలిపిస్తాము, చేద్దాము అన్నారు.
ఈ ఐదు సంవత్సరాలు గొప్ప ఘోరంగా ఉందని చెప్పు.
కాలువలు చూసి ఎప్పుడు చూసినా కాలువల గురించి అమ్మా చెప్తారు అని అడు వాళ్ళు అడుగుతున్నారు. మేము ఎవరికి చెప్పుకోవాలండి? ఎందుకు మరి పంచాయతీ అన్నది లేని.
రెండు వేల ఇరవై ఒకటిలో పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటిలో మేము పాలకవర్గం ఎలక్ట్ అయింది. పాలకవర్గం వచ్చేసరికి నేను వచ్చేసరికి సర్పంచ్గా నేను వచ్చేసి మా పాలకవర్గం వచ్చేసరికి చాలా ఇబ్బంది అయితే ఏర్పడింది. ఇబ్బంది ఏంటంటే అప్పటికి శానిటేషన్ ప్రాబ్లం చాలా ఎక్కువ ఉంది, ఎలక్ట్రికల్ ప్రాబ్లం, చాలా అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అప్పటికి మేము వచ్చేసరికి ఈ ఎవరైతే స్వీపర్లు ఉన్నారో స్వీపర్లకి ఎనిమిది నెలలు జీతాలు బకాయి ఉంది. ఎనిమిది నెలలు మేము వచ్చేసరికి.
ఖమ్మం వ్యవసాయ పత్తి మార్కెట్లో రైతులు సీసీఐ అధికారులను ఘెరావ్ చేశారు. తేమ శాతంతో సంబంధం లేకుండా పత్తి కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. జిన్నింగ్ మిల్లుల్లో సీసీఐ కేంద్రాలు ఏర్పాటు చేయడం వల్ల రవాణా ఖర్చుల భారం పడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. జిన్నింగ్ మిల్లులకు వెళ్లినా అక్కడ కూడా తేమ శాతం ఎక్కువగా ఉందని, కొనుగోలు చేయకపోవడం వలన మరింత భారం పడుతోందని అధికారులను నిలదీశారు. ఇప్పటికైనా అధికారులు సీసీఐ కేంద్రాన్ని మార్కెట్లో ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. తరుగు కింద రైతులే స్వచ్ఛందంగా రెండు కేజీల పత్తి ఇస్తామని ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరకు పత్తి కొనుగోలు చేయాలని కోరారు. తేమ శాతం సక్రమంగా ఉంటే సీసీఐ ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లో పత్తి కొనుగోలు చేస్తామని సీసీఐ బ్రాంచ్ మేనేజర్ అర్జున్ బాగే రైతులకు హామీ ఇచ్చారు. సీసీఐ కేంద్రాలకు వస్తే రైతులకు మంచి ధర వచ్చే అవకాశం ఉందని, తేమ శాతం కూడా తొమ్మిది నుంచి పది శాతం వస్తుందని సూచించారు.
మండలం గోవిందాపురం వెళ్ళండి. నేను ఖమ్మం పత్తి బస్తాలు నూట పది వేసుకొచ్చిన. ఇక్కడ వాళ్ళు శాతం చూస్తే పదకొండే వస్తుంది బస్తాలు. జిన్ను మిల్లు కాడికి పోతే దింపుకోమంటే టాటా కిరణ్ నాలుగు ఇల్లు పెట్టి తీసుకుపోతుంటే ఆడికి పోయి శాతం పెరిగితే దించుకోవట్లేదు. ముఠా వాళ్ళు పోతే కింటాకు వంద రూపాయలండి. మేము పత్తి తీపిస్తే కేజీ పద్దెనిమిది రూపాయలు. ఏడకొచ్చి మేము వాళ్ళు జిన్ను మిల్లు వాళ్ళు సీసీలు వస్తే అడ్డం తిరిగి రైతులు మొత్తం కలిసి తిరిగిన తర్వాత వాళ్ళు మేము ఏమంటున్నామంటే రైతు కోరుకునేది కింటాకి రెండు కేజీలు తరుగు మేము రైతు ఎత్తున్నాం, రెండు కేజీలు కటింగ్. అసలు పదిహేను శాతం వచ్చినా పదిహేను పెట్టమంటున్నాం శాతం, రెండు కేజీలు మేమే ఎత్తున్నాం అంటున్నాం, కటింగ్ పెట్టుకొని దింపమంటున్నాం. వాళ్ళు ఏమంటున్నారు, పదకొండు వస్తేనే దింపుకుంటామంటున్నారు. పదకొండు రాస్తారు అది, ఎందుకంటే దాంట్లో గింజలో శాతం ఉంటుంది. ఈ పత్తి సంవత్సరం వర్షాల వలన ఒక్కసారి తీసింది మేము పత్తి. అది నువ్వు ఎంత ఎండబెట్టండి అది పదిహేను పదహారే చూపించిద్ది. దాంట్లో ఆయిల్ ఎక్కువ ఉంటుంది కాబట్టి పత్తి శాతం పద్నాలుగు పదిహేనుకి ఎక్కువ ఉంటుంది. మేము పదిహేను వచ్చినా కానీ రెండు కేజీలు కటింగ్ పెట్టుకొని రైతుని దింపుకొని జిన్ను మిల్లు కోరుతున్నాం.
వాళ్ళు పదకొండే అంటున్నారు. వాళ్ళు ఏం చెబుతున్నారు, మీరు జిల్లు మిల్లు కాడ రాండి అని ఒకటి చెబుతున్నారు. మేము అది పోసిపోతాం. ఇంటికాడ మిషన్తో చూసుకొని పోతే పదకొండే వస్తుంది. అడిగి పోయి చూసిన తర్వాత పదిహేను పదహారు వస్తే వెనక్కి పంపిస్తున్నారు. మాకు అట్లా టాటర్ కిరాయి వాళ్ళు డబ్బులు అడుగుతున్నారు. పోసపోతే నాలుగేళ్ళు, మళ్ళీ చేసుకొస్తే రిటర్న్ చేసుకొస్తే నాలుగేళ్ళు, మాకు కనీసం పదివేలు లాస్ వస్తుంది. మేము అట్ట కాకుండా ఎట్టనా చేసి కింటా రెండు కేజీలు తరుగు కటింగ్ చేస్తానంటున్నాం, వాళ్ళు వద్దంటున్నారు. ప్రైవేటుగా అండి అరవై ఐదు వందలు పడుతుంది, అక్కడ అమ్మితే డెబ్బై ఐదు వందలు పడుతుంది. వెయ్యి రూపాయలు లాస్ పోతున్నాం. మేము తీసినందుకు పద్దెనిమిది రూపాయలు అట్లా పోయినాయి మార్కెట్లో. మార్కెట్లో రెండు వేల పదమూడులో కొన్నారు. వీళ్ళేం కొత్తగా సీసీఐ మాకు ఇప్పుడు చెప్పటం. రెండు వేల పదమూడు పద్నాలుగులోనే బస్తాలతోనే కొన్నారు సీసీఐ గత ప్రభుత్వం. అది
మరి ఇప్పుడు ఎందుకు ఇలా జరుగుతున్నారు?
ఏం అర్థం కావట్లా. ఇప్పుడు మేము కొనాలని కోరుకుంటున్నాం, సీసీఐలో కొనాలంటున్నాం. మార్కెట్లోనే బస్తా రైతు ఇప్పుడు రైతు పది బస్తాలు అయితే ఆయన టాటా ఏడ దొరికిద్ది? ఆ పది బస్తాలను ఆటో కట్టుకొని ఆటోకి ఎట్లా ఖమ్మం చేసుకుంటాడు. రెండు వేల పదమూడు పద్నాలుగులోనే బస్తాలతోనే కొన్నారు శాతం చూసి. అసలు శాతం పెట్టి బస్తాలతో కొనేట ఒక శాతం ఆటో ఇటు లేకపోతే కటింగ్ పెట్టమంటున్నాం సార్. మేము రైతు కోరుకునే రెండు కేజీలు కటింగ్ పెట్టమంటున్నాం. మేము మేము ఇస్తున్నాం.
ఖమ్మం జిల్లా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పాల్వంచ, మణుగూరు, ఇల్లెందు, అశ్వారావుపేట ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లలో యాభై నాలుగు కేసులలో పట్టుబడిన తొమ్మిది వందల తొంభై మూడు కే కేజీల గంజాయి దహనం చేశారు. కాల్చిన గంజాయి విలువ రెండు కోట్ల నలభై ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలు ఉంటుందని అంచనా వేశారు. తల్లాడ మండలం గోపాల్పేట గ్రామంలో దగ్ధం చేశారు. ఒకవైపు గంజాయిని పట్టుకుంటూనే మరోవైపు పట్టుకున్న గంజాయిని కాల్చివేస్తున్న ఖమ్మం జిల్లా ఎక్సైజ్ అధికారులను excise enforcement director V B Kamalasan Reddy అభినందించారు.
వీడియో తీస్తాను సార్. వీడియోనే సార్.
ఢిల్లీలో మాజీ మంత్రి కేటీఆర్ మాట్లాడుతున్నారు. లైవ్లో చూద్దాం.
ये लोग जब नौ महीने से लड़ रहे थे, क्यों नहीं कोई कोशिश किया गया? जब when things were simmering, when things were, you know, uh, you know, when there was unrest, कुछ नहीं किया गया। जब बॉइलिंग पॉइंट पे आ गया, आज कहते हो पैकेज दें, क्या पैकेज दोगे? साठ सत्तर लाख वाली जमीन को मैं पूछना चाहता हूं, साठ सत्तर लाख वाली जमीन को क्या कीमत लगाओगे आप? और आज जो ज्योति और हमारे बहन बाकी सवाल कर रहे थे, एक और चीज भी आपसे राहुल जी मैं कहना चाहता हूं, आपको याद दिलाना चाहता हूं। जब हमारी गवर्नमेंट थी इससे पहले दस साल, हमने कोशिश की कि एक फार्मा सिटी लाए, दुनिया का सबसे बड़ा क्लस्टर हम बनाए। चौदह हजार एकड़ जमीन हमने भी एक्वायर की। हम ये नहीं कहते हैं कि इससे पहले लैंड एक्विजिशन हमने नहीं की, हमने की, पर हमने एक तरीके के साथ की। कभी का एक बार अनरेस्ट भी आ जाता है, कभी का एक बार कुछ unrest, sometimes it spills over, but how you handle it is important. मैं आज पूछना चाहता हूं रेवंत रेड्डी जी से, हम लोग जब फार्मा सिटी के लिए लैंड एक्वायर कर रहे थे, आप ही थे ना, आप ही तो कह रहे थे कि फार्मा माने पोल्यूशन, फार्मा माने जहर। आज दस साल जो आपने बोला इनके मन में भर गया। आज उनका कम से कम क्लैरिफिकेशन देने की कोशिश, क्यों आप फार्मा ला रहे हो, क्यों जो पोल्यूशन पोल्यूशन करके आप दस साल आपने जो बार बार कहा वही चीज को उनके घर में क्यों ला रहे हो, उनके गांव में क्यों ला रहे हो, उस बात का किसी के पास जवाब है? कोई नहीं दे पा रहे।
पुलिस वालों के खिलाफ और स्टेट गवर्नमेंट के खिलाफ आज हमारी बहन हमारे बाकी लीडरों के साथ, मैं नहीं था वहां पे बट सारे ही हमारे लीडर थे, सारे लोग आज इंपॉर्टेंट कमीशन जो है हिंदुस्तान में सबको मिल चुके हैं। उम्मीद है कि कोई रिस्पांस मिलेगी, अगर रिस्पांस नहीं मिलती तब प्लान करेंगे कि क्या करना होगा।
Yeah, Lakshmi from P T I.
Yes Lakshmi ji.
So can you give me the details of this uh, pharma village? When was this approved and in whose name this uh, company is?
Ma'am,
Because you are alleged, you are attacking son-in-law, like he is also, you said that in Amrut scheme also his name has come. His uh, brother-in-law, yeah, son-in-law.
no no that's the brother in law, this is the son in law. नहीं नहीं पूरा फैमिली एंड फ्रेंड्स पैकेज चल रहा है।
Okay, okay.
नहीं मैं ऐसा मैं ये कहूंगा जी
So whether cabinet approved this uh, project or not?
Lakshmi ji, हालत ये है आज तेलंगाना में कि जो भी के सी आर ने किया मुझे वो नहीं करना है, वही चीफ मिनिस्टर का पॉलिसी, कोई और पॉलिसी नहीं है। अगर के सी आर ने लेफ्ट कहा तो मैं राइट कहूंगा, बस उतनी ही पॉलिसी उनका है। तो के सी आर ने फार्मा सिटी कहा तो मैं फार्मा विलेज कहूंगा। के सी आर ने इकट्ठे एक जगह इकोनॉमीज ऑफ स्केल के लिए चौदह हजार एकड़ जमीन इकट्ठा किया, तो इन्होंने क्या किया, नहीं नहीं सेंट्रलाइज नहीं करना है, डिसेंट्रलाइज करना है, बीस जगह फार्मा विलेज बनाना है। मैं एक और चीज भी आज आपके सामने रखना चाहता हूं दिल्ली में, ये लड़ाई आज सिर्फ और सिर्फ कोडांगल में नहीं हो रही है। इस जमीन को लेके जो लड़ाई, फार्मा विलेज को लेके जो लड़ाई चल रही है, इस संगारेड्डी जिले में भी न्यालकल करके एक और जगह है जहां वहां पे भी ये लड़ाई आज चालू है। और जहां कहीं भी बीस जगह फार्मा विलेज इन्होंने प्लान किया, मैं आपको आज ही कह रहा हूं, हर जगह किसान, क्योंकि इन्होंने दस साल उनके कान भरे, इन्होंने उनके दिल में जो इनके दिल में था एक कि फार्मा माने पोल्यूशन, पोल्यूशन माने जहर, जो बार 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 दस साल इन्होंने कहा रेवंत रेड्डी और उनकी पार्टी ने, वही आज लोगों के मन में बैठ गया। तो बीस जगह, एक नहीं दो नहीं, बीस जगह फार्मा विलेज का आज प्लान है। उनमें से एक कोडंगल है, क्योंकि चीफ मिनिस्टर का कॉन्स्टिट्यूएंसी था तो उनको जल्दबाजी में कुछ करना था और जल्दबाजी का नतीजा आपके सामने है। और जो आपने पूछा मुझसे, मैं उसका जवाब कल आपको दूंगा, क्योंकि उसमें थोड़ा एक सस्पेंस एलिमेंट है, कल मैं आपको बताऊंगा। एक कंपनी है Max B N pharma, Max B N, और कल उसके बारे में तफसील में आपको डिटेल में दूंगा, क्योंकि एक, एक और खबर है, इंटरेस्टिंग खबर आपके लिए।
Sir, Anshul, uh, Anshul from C N N News eighteen.
Hi Anshul.
Sir, the Congress had uh, given six guarantees while it was being uh, while it was campaigning for uh, Telangana. But now we have access to a few documents out here at C N N News eighteen which say that crores of rupees are being spent uh, to renovate the secretariat in such a way. So, so
ప్రముఖ సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు ఏపీ హైకోర్టులో చుక్కెదురైంది. తనపై నమోదైన కేసును కొట్టివేయాలంటూ వర్మ దాఖలు చేసిన పిటిషన్ హైకోర్టు కొట్టివేసింది. గత ఎన్నికలకు ముందు వ్యూహం చిత్రాన్ని రామ్ గోపాల్ వర్మ తెరకెక్కించిన సంగతి తెలిసిందే. ఆ సందర్భంగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్లను కించపరిచేలా వర్మ సోషల్ మీడియాలో ఎన్నో పోస్టులు పెట్టారు. సినిమాలో సైతం వీరిని కించపరిచే పలు సన్నివేశాలు ఉన్నాయి. ఈ క్రమంలో వర్మపై ఉమ్మడి ప్రకాశం జిల్లా మద్దిపాడుకు చెందిన టీడీపీ నేత రామలింగం పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆయన ఫిర్యాదు మేరకు వర్మపై పోలీసులు కేసు నమోదు చేశారు.
విచారణకు హాజరు కావాలంటూ హైదరాబాద్లో ఉన్న వర్మకు ఏపీ పోలీసులు నోటీసులు ఇచ్చారు. నోటీసుల ప్రకారం రేపు పోలీసు విచారణకు వర్మ హాజరు కావాల్సి ఉంది. ఈ నేపథ్యంలో ఆయన ఏపీ హైకోర్టును ఆశ్రయించారు. అరెస్ట్ నుంచి తనకు రక్షణ కల్పించాలని, తనపై నమోదైన కేసును కొట్టివేయాలని కోరుతూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఆయన పిటిషన్ హైకోర్టు విచారించింది. అరెస్టు నుంచి తాము రక్షించలేమని వర్మ న్యాయవాదికి కోర్టు స్పష్టం చేసింది. ఏదైనా ఉంటే బెయిల్ పిటిషన్ వేసుకోవాలని సూచించింది. రేపటి పోలీసు విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లోని అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి four sides TV.